జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు తాజాగా నడిచే విషయం ఏంటంటే, తిరుమల దేవస్థానంలో లడ్డూ కల్తీ గురించి ఎక్కడ చూసినా, ఏ మీడియాలో చూసినా, ఎక్కడ చూసినా ఇదొక వార్త, ప్రధాన వార్తగా వస్తున్నది. దీన్ని కల్తీ జరిగిందా, కల్తీ జరగలేదా అనే విషయాన్ని ఎట్లాగూ ఎంక్వైరీ జరుగుతుంది, విచారణ జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ తప్పు చేసిన వాడు శిక్ష నుండి తప్పించుకోలేక మానడు. ఎప్పుడైనా ఎవడైనా అనంత నేత్రాలు ఉన్నటువంటి ఆ స్వామి యొక్క దృష్టి నుండి మరచలేడు. ఆయనకు చేసిన అన్యాయానికి ఎవరైనా ఎవరు చేసిన దానికి తప్పకుండా శిక్ష అనుభవించి తీరాల్సిందే. వాడు చేసిన కర్మ వాడిని బంధిస్తుంది, దుర్మార్గుడిని దుర్మార్గం చేసిన వాడిని. కాకపోతే ఇదెంత కల్తీ జరుగుతుంది. ఇప్పుడు తిరుమల అందరం మనం ఎంతో పవిత్రంగా భావించి స్వామి యొక్క దర్శనాన్ని దర్శించుకుని ఎంత మనం పరవశించిపోతామో, ఆ లడ్డు ప్రసాదాన్ని కూడా అంతకంటే కూడా స్వామి అనుగ్రహంగా కళ్ళకద్దుకుని దాన్ని అతి పవిత్రంగా తీసుకొని వచ్చి ఇంటి పక్కన వాళ్ళందరూ కూడా తినిపించి మనం కూడా దీన్ని తీసుకుంటాం. కాబట్టి ఆ పవిత్రత కల్తీ చేసిండ్రు, కల్తీ చేసిండ్రు అనేటువంటి మాట చాలా వినిపిస్తున్నది. అయితే దీనికి అక్కడ ఉన్నటువంటి పురోహితులంతా ఏం చేశారు, అధికారులు ఏం చేశారు, అంతా కళ్ళు మూసుకున్నారా? ఇప్పుడు ఇన్ని రోజులు అయిన తర్వాత ఇప్పుడు గళమెత్తుతున్నారు. ప్రతి ఒక్కరు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అసలు కారణం ఏంటంటే, ఎంత మొత్తుకున్నా మన హిందూ సనాతన ధర్మాన్ని రక్షించే వాళ్లకు పాలన అప్పగించకుండా ఈ యొక్క సెక్యులరు సెక్యులరు సెక్యులర్ అని చచ్చే వాళ్ళ కోసము ఈ పాలన అప్పచెప్తే రేపు ఈయన చేసిండు, రేపు ఇంకొకని చేస్తాడు, ఇంకొకని చేస్తాడు. తిరుమలలో జరుగుతుంది, ఇంకో దేవుళ్ళలో కల్తీ జరుగుతుంది అని నెయ్యి అని గ్యారంటీ ఏముంది? మనం హిందూ ధార్మికత మీద ఒక దెబ్బ జరుగుతున్నది. దీనికి చాలా మార్గాలు ఉన్నాయి. ఎవరైతే హిందుత్వానికి సపోర్ట్ చేస్తారో, హిందూ మన సనాతన ధర్మాన్ని రక్షిస్తారో ఆ రక్షకులకే మనం ఓటు వేయాలి. ఆ రక్షకులు పాలన అప్పచెప్పాలి. ఈ వీళ్ళకు సెక్యులర్ అనే వాళ్ళకి ఈ పాలన అప్పచెప్పి ఆ వేల కోట్ల నుంచి, వేల సంవత్సరాల నుంచి కూడా మన ఆలయాలు రక్షించబడుతున్నాయి. తిరుమలలో అంతకంటే గొప్ప కైంకర్యాలు జరుగుతున్నాయి. ఈ పాలకులు వచ్చి చేస్తేనే, వీళ్ళు నెత్తిన కూర్చొని అజమాయి చేస్తేనే, ఆ పురోహితుల మీద అధికారుల మీద చేస్తేనే అక్కడ పాలన జరుగుతుందా? ఈ యొక్క ఎవరైతే హిందూ ధర్మం మీద నమ్మకం ఉంటుందో, మన మఠాధిపతులు, పీఠాధిపతులు, చాలామంది మేధావులు హిందూ ధార్మిక శక్తి గురించి పోరాడి ప్రాణాలు ఒడ్డి పోరాడే వాళ్ళు ఉన్నారు. వాళ్లకు టీటీడీ యొక్క పాలన అప్పగించండి. ప్రతి మన దేవాలయంలో ఈ ప్రభుత్వము అజమాయిషి ఏందండి, నాకు అర్థం కాదు. ఫస్ట్ మన దేవాలయాల మీద దేవస్థానం యొక్క ఆ దేవాదాయ శాఖ అనేది తీసేయాలి, రద్దు చేయాలి. మన హిందూ ధార్మిక ఏ శక్తులు ఏవైతున్నాయో, మన హిందూ ధర్మం కోసం పోరాడేటువంటి పార్టీలకే మనము పట్టం కట్టాలి. ఇది ఒక గుణపాఠం దేశవ్యాప్తంగా కూడా ప్రజలారా, రాష్ట్ర వ్యాప్తంగా ఇరు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా చూడండి. మన హిందువులను రక్షించనటువంటి పార్టీలను మనము ఓటు వేయకూడదు. మనమే నెత్తిన మన కుంపటి పెట్టుకుంటున్నాము. ఇప్పుడు వీడు చేశాడు, వీడు చేస్తాడు, వాడు చేస్తాడు, రేపు ఇంకోటి వస్తే ఇంకోటి చేస్తాడు. వాళ్ళకు మనం అక్కడ కావాలి ఉంటున్నామా? ఇలా శాశ్వత పరిష్కారం జరగాలంటే చాలా ఉన్నాయి. వేల కోట్లు ఆస్తులు ఉన్నటువంటి తిరుమల దేవస్థానంలో కోట్ల ఆవులు పెంచేటువంటి స్థలం ఉంది. దానికి దాతలు వస్తారు. ఒక పిలుపు ఇచ్చారంటే ఎక్కడి నుంచో తెచ్చుడు ఎందుకు? పాలు అక్కడ అవసరం, నిత్యం పెరుగు అవసరము, నెయ్యి అవసరం. కాబట్టి అక్కడ పెద్ద గోశాల పెంచండి. అక్కడ గోశాల పెంచితే గోవులను డొనేట్ చేసే వాళ్ళు మస్తు మంది ఉన్నారు దాతలు. ఇప్పుడు కదా కరసేవకులు ఎట్లా సేవకు పోతున్నారో గోశాలలో కూడా పేడ తీయడానికి, గోవుల మేత వేయడానికి, సేవ చేయడానికి, గోవులకు మేత పంపడానికి కూడా చాలామంది ముందుకు వస్తారు. అక్కడ కూడా ఎన్నో గోశాలలు మనం ఆ తిరుమల దేవస్థానానికి ఏమైనా ఆస్తులు తక్కువ ఉన్నాయో అక్కడ గోశాలలు మెయింటైన్ చేస్తే అక్కడనే పాలు పితికి అక్కడనే ఆ పాలు, పెరుగు, నెయ్యి తయారు చేయొచ్చు. దీనికి శాశ్వత పరిష్కారము అలా ఉండంగా ఈ కంపెనీకి ఇచ్చిన ఇతనికి నచ్చిన కంపెనీకి ఈయన ఇస్తాడు, అతనికి నచ్చిన కంపెనీకి ఆయన ఇస్తాడు. వాళ్ళు ఏం కల్తీ చేస్తున్నారు, ఆ పాలలో ఏం కెమికల్ చేస్తున్నారు, ఆ ఆవులకు వాటికి ఆక్సిటోసిన్ ఇంజక్షన్లు ఇవ్వడము, పాలకు ఇవ్వాలని ఉచితపూరితమైనటువంటి ఇంజక్షన్లు ఇవ్వడము పాల కోసము, ఆ పాలు కూడా కల్తీ పాలు తయారు చేసుకొచ్చి పోయడము, అలా నెయ్యి తీయడము, ఇప్పుడు జంతువుల కలబరాలతో చేసింది అనడం. ఈ యొక్క తిరుమల దేవస్థానం ప్రతి ఆలయాలు కూడా ఇలా చేస్తున్నారు కావచ్చు దుర్మార్గులంతా. ప్రతి ఆహారంలో కల్తీ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కొన్ని మతాలు ఉమ్ము వేసి చేయడము, మూత్రం విసర్జించి చేయడము ఎన్ని జరుగుతున్నాయి. మన హిందూ ధార్మిక శక్తిని, సనాతన ధర్మాన్ని రక్షించేటువంటి వాళ్ళకే మనం పట్టం కట్టాలి. ఇది ఒక గుణపాఠం. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి హిందువు మేల్కొనాలి. ప్రతి హిందువులారా మీరు మేల్కొనండి. అయ్యో అక్కడ కల్తీ జరిగింది, ఇక అన్ని దేవాలయాలు జరుగుతాయండి. ఈ ప్రభుత్వము పెత్తందారితనాన్ని దేవాదాయ శాఖను ఫస్ట్ తొలగించాలి. మన హిందూ పీఠాధిపతులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, ఎందరో గురువులు ఉన్నారు, ఎందరో సన్యాసులు ఉన్నారు. ఒక దేవుడు అంటే తప్పించిపోయే వాళ్ళకి ఆ టీటీడీ బోర్డును కానీ, ఈ దేవస్థానాల నిర్వహణ కమిటీని కానీ ప్రభుత్వాన్ని తొలగించేసి మన డబ్బుతోటి వీళ్ళు నెత్తిన పెట్టుకొని కూర్చోవడం ఏందని మన ప్రభుత్వం ఒక్క గుడి కడతా అంటే ఒక రూపాయి ఎవడియ్యడు. నేను గుర్తు వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాలని 4-5 సంవత్సరాల నుంచి కుక్క తిరుగుడు తిరుగుతున్న చెన్నూరులో ఆలయం నిర్మించాలని ప్రతి అధికారి దగ్గర గడప గడప ఎవరు కరుణించరు. ఎక్కితే మాత్రం గుడి కట్టుకుంటే మాత్రం దేవాదాయ శాఖ వచ్చి నెత్తిన కూర్చుంటుంది. ఇది మనకు అవసరమా ఈ పెద్దంతారితనము? ఈ దేవాదాయ శాఖను రద్దు చేయాలి. దీనికి పరిష్కారము హిందూ ధార్మిక శక్తులకే టీటీడీ యొక్క కానీ మన ప్రతి దేవాలయం మీద వీళ్ళ పాలకులకు ఎవడైతే పాలకులకు వాళ్ళ ఈ సెక్యులర్ పాలనకు తొలగించేసేయాలి. మన సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి వాళ్ళకి మనము పట్టం కట్టాలి, వాళ్లకు ఈ పాలన అప్పగించాలి. టీటీడీలో గోశాలను పెంచాలి. ఫస్ట్ వేల మంది గోలు దానం చేసే వాళ్ళు ఉన్నారు, గోలు చేస్తారు, నిర్వహణ చేయండి. ఆ గోశాలను చేసి ఎక్కడి నుంచో ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చి పాలు తెచ్చింది. అంత పెద్ద దేవస్థానానికి మీకు గోశాలను మెయింటైన్ చేసే అవకాశం లేదు. ఒక్కొక్కరు సామాన్య వ్యక్తులు గోశాల, రాజస్థాన్లో చూస్తే వేల గోశాలలు ఉంటాయి, ఎక్కడెక్కడ చూసినా ఉంటాయి. ఒక వ్యక్తి మెయింటైన్ చేస్తుంది. ఇంత పెద్ద ధార్మిక శక్తి, ఇన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు వచ్చినటువంటి ఆ తిరుమల దేవస్థానము, ఈడు నీ కల్తీ చేసిండు, వాడు వీడు పోయినాక ఇంకోటి వస్తాడు, ఇంకోటి పోయినాక ఇంకోటి వస్తాడు. అలా కాకుండా శాశ్వత పరిష్కారం చేయాలంటే మీరు గోశాలను మాత్రమే పెంచండి. హిందూ ధార్మిక శక్తులకు మాత్రమే మీకు చిత్తశుద్ధి ఉంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా చెప్తున్నాను, ఈ టీడీపీ ప్రభుత్వానికి కానీ, ఈ యొక్క దాన్ని ఏమంటారు, కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాను, మీరు చిత్తశుద్ధి ఉంటే మీ తప్పుకోవాలి. మీరు మీ పెత్తందారితనాన్ని, ప్రభుత్వ పాలనను తప్పుకొని, మీకు ఏమీ తెలియని వాళ్ళు దేవాలయం మీకు భక్తి తెలియదు, మీకు దాని యొక్క సంస్కారం ఆగమ శాస్త్రం తెలియదు, మీకు పంచారాత్రం అది సారీ మీకు ఇవి దాన్ని ఏమంటారు, ఎలా ఆలయాలు నిర్మించాలో దాన్ని మీ గురించి మీకు ఏమీ తెలియదు. అలాంటి వారు మీరే ఎక్కి మా పురోహితుల మీద, అక్కడ అధికారుల మీద నెత్తిన కూర్చోవడం ఏందండి? దానికి సంబంధించిన ధార్మిక శక్తుల వాళ్ళకే అది అధికారం పేపాలి. మొత్తం హిందూ ఆలయాలు ఏ మసీదు మీద ఎవరికి లేదు హక్కు, ఏ యొక్క చర్చి మీద లేదు, మా ఆలయాల మీదనే మీకు ఎందుకంటే పెత్తందారితనం? కాబట్టి మా ఆలయాల మీద మీ పెత్తందారితనాన్ని తగ్గించి మా హిందువులకు హిందువుల ఆలయాన్ని అప్పగించండి. మేము చక్కగా కల్తీ కాకుండా ఈ యొక్క దొంగ నా కొడుకులు ఇంటర్ఫియర్ అయ్యి ఈ యొక్క మా వ్యవస్థను నాశనం చేస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు, ఒక కక్ష కట్టి హిందూ మతం మీదనే దాడి చేస్తున్నారు, కుంకుమలో కల్తీ చేస్తున్నారండి. కుంకుమ పెట్టుకుంటే ఒక్కొక్కరికి ఎలర్జీ వచ్చేసి వాడికి దురదలు వేస్తున్నాయి. అంటే వీళ్ళు బొట్టు కూడా పెట్టుకోకూడదు అనేటువంటి ఒక నీచ సంస్కృతికి ప్రతి దాంట్లో ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికున్న మీ కూటమి ప్రభుత్వానికి కూడా చెప్తున్నాను, మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు తప్పుకొని హిందూ ధార్మిక శక్తులకు అప్పచెప్పండి టీటీడీ బోర్డుని, వాళ్ళు పాలన చేస్తారు. మీ ఏ వెకిలి చేష్టలు, ఈ వెకిలి వేషాలు అని ఏమీ జరగవు. సవ్యంగా, ధర్మంగా, న్యాయంగా, ఈ యొక్క శాస్త్రబద్ధంగా ఆ యొక్క ఆలయాల నిర్వహణ జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని, ఇది ఎన్నో ఆలయాల్లో జరుగుతుంది కావచ్చు కల్తీ, ఈ ఒక్కదానే జరుగుతుందని జరిగించిన వాళ్ళకు శిక్ష తప్పదు. దేవుడు మాత్రం వీళ్ళు అనుకుంటున్నారు ఇప్పటి మందం చూస్తున్నారు. ఎప్పుడైనా కానీ ధర్మ మార్గంలో నడిచిన వానికి దైవం తోడుంటుంది, దుర్మార్గం నడిచిన వాడికి అది వాడికి తప్పదు కీడు, ఎప్పటి తప్పించుకోలేడు ఎవడు కూడా. కాబట్టి ఆయనను వీడి తండ్రి జగన్మోహన్ తండ్రి మరి రెండే కొండలు అన్నాడు, ఆ కొండలను క్వారీకిచ్చి తీద్దాను, ఆ శవం కూడా మిగలకుండా పోయినాడు. ఈయనకు అదే గతి పడుతుంది ఎవరికైనా, ఈయనని కాదు ఎవరికైనా కానీ. ఆ ఏడుకొండల వాడంటే ఏమిటి? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆయన, అనంత శక్తి స్వరూపుడు. వీళ్ళకి తమాషాగా ఉంది, ఏం కాదనుకుంటున్నారు, కానీ ఆయన శక్తి అనంతమైనటువంటిది. ఓపిక పడతాడో, వీడు ఎంతవరకు తప్పు చేస్తాడో, చెయ్యని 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 వీడిని చూద్దాం వీడు ఎంతవరకు చేస్తాడని ఆ ఓపిక బట్టి వాడి పాపం పండిన రోజు కొడితే మళ్ళీ అంతు చిక్కకుండా అడ్రస్ లేకుండా పోయేటువంటి అవకాశం ఉంటుంది. భగవంతునితో పెట్టుకున్నవాడు ఎవడూ బాగుపడలేదు. భగవంతుడు పెట్టుకున్నవాడు, ధర్మాన్ని అంచాలని పెట్టుకున్నవాడు ఎప్పుడు కూడా బాగుపడిన సందర్భం చరిత్రలో లేదు, ఇక భవిష్యత్తులో కూడా ఉండదు. కాబట్టి ఇప్పటికైనా హిందువులారా, మీకు ఇది ఒక గుణపాఠం. మీకు సిగ్గు, మానము, రక్తము, చీము ఉంటే ఇక నుండి ప్రతి విషయాన్ని మన హిందూ సాంప్రదాయాలకు కట్టుబడి ఉన్నటువంటి ఏ పార్టీకైనా మనము మద్దతుగా నిలవాలి. ఈ సెక్యులర్ పార్టీలకు నెత్తిన పెట్టుకొని మనం కీరు కీరుమని తనలాడకూడదు. ఇది మనకు ఈ కల్తీని తీసేయాలి ఫస్ట్. ఈ కల్తీని తీసేయకుండా మనం స్వచ్ఛమైనటువంటి హిందూ ధార్మికమైనటువంటి పార్టీలను వదిలిపెట్టి ఈ సెక్యులర్ పార్టీని ఈ కల్తీలో పడి ఈ కల్తీని ముందు తెచ్చుకొని అది కల్తీ చేసింది, కల్తీ చేసింది, అది కల్తీనా? నువ్వు కల్తీ పార్టీకే ఓటు వేస్తేవి, ఈ కల్తీని ఎత్తిన పెట్టుకున్నాక మళ్ళీ కల్తీ చేయదా? దానికి ఏమైనా తెలుసా? కాబట్టి మనం ఇప్పటికైనా మేల్కొని మన దగ్గర మార్పు రావాలి. ఎవడో చేసుడు కాదు, మన దగ్గర మార్పు వచ్చి ఆ మార్పును మనం నుండి మొదలు పెట్టాలి. ప్రతిదాన్ని మన సనాతన ధర్మాన్ని కట్టుబడ్డ వాళ్ళకు మనం మద్దతు ఇద్దాం. మన హిందూ ఆలయాలను రక్షిస్తాం. మన పాలకులను, మన హిందువుల పాలనను, మన హిందూ ఆలయాలను మనమే పాలించుకోవాలి. మన మఠాధిపతులకు అప్పచెప్తే ఈ కల్తీ జరగదు, చేసిన వారికి శిక్ష తప్పదు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవా నభూతో న భవిష్యతి. వెంకటేశుని మించినటువంటి దైవం ఈ ప్రపంచంలో కాదు, ఈ అనంత కోటి విషయంలో లేడు. ఆయనతో పెట్టుకున్నవాడు ఎవడు బాగుపడలేదు. ఆయన కన్ను తెరిచిన రోజు వాడి భస్మీపటలం అయిపోతాడు. ఎవరు చేసిన అన్నీ పరిశీలిస్తున్నాడు ఆయన. కాబట్టి ఇప్పటికైనా ఈ హిందువులకు ఒక గుణపాఠంగా నేర్చుకుని ప్రతి హిందూ సోదరుడు మీరు కొంచెం బుద్ధి జ్ఞానం తెచ్చుకోండి.